Hi friends, welcome to Pallavi Creations. ఈరోజు ఇప్పుడు నేను గోధుమ రవ్వ ఉప్మా అనేది చేస్తున్నాను. దానికోసం ఏమేమి కావాలంటే ఆనియన్స్ అండి, మెయిన్ ఆనియన్స్, మిర్చీస్, ఒట్టి మిర్చీలు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర, మెంతం కూర కూడా చాప్ చేసి పెట్టాను, టమాటాస్. అంతే అండి, సింపుల్గా చేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. సో మనము ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీ తీసి పెట్టుకోవాలి. సో మనము ఏ మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటామంటే, ఎంతైతే రవ్వ తీసుకుంటామో దానికి డబల్ వాటర్ పోయాలి, అంతే అండి. మీరు ఏ బౌల్ అయినా ఏ గ్లాస్ అయినా తీసుకోండి, దానికి డబల్. ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకుంటే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయాలి. ఇదే అండి మెజర్మెంట్స్. సో మనం పోపు వేసుకుని ఇవన్నీ వేసి మిక్స్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇందులో ఆయిల్ పోసుకున్నాము. సో ఇందులో పోపు వేసుకుందాము. సో వీడియోని చాలా సింపుల్గా తీద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎలాంటి స్పెషల్ ఎఫెక్ట్స్, ఎలాంటి మ్యూజిక్ యాడ్ చేస్తే నాకు కాపీ రైట్స్ అనేది వస్తుంది. అది ఎలా తీయాలో నాకు అర్థం అవ్వట్లేదు. అందుకనే సింపుల్గా తీద్దామని చూస్తున్నాను, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమీ లేకుండా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలానే నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నాను. సో ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చిలు వేసేసుకుందాము. సో ఇవి కొంచెం ఇట్లా నూనెలా వేగనిద్దాము ఆనియన్స్. సో ఇప్పుడు ఇందులో ఇవి కొత్తిమీర, మెంతం కూర కూడా వేసేసుకొని కాసేపు నూనెలో ఉడికిద్దాం. సో ఫ్రెండ్స్, ఇలా ఉడికించాక మూత పెట్టేద్దాం కాసేపు. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకే ఫ్రెండ్స్, టమాటాలు కొంచెం ఉడికాయి. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా పౌడర్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్. కొంచెం ధనియాల పొడి వేసుకుందాము, ఇది కూడా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. సో ఇందులోనే నేను సాల్ట్ యాజ్ పర్ టేస్ట్ వేసేస్తున్నాను. సో మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసేద్దాము.
సో ఇందాక ఒక గ్లాస్ పోసాను, ఇప్పుడు ఇంకో గ్లాసు. రవ్వ అనేది కొంచెం లావు అంటే గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకో హాఫ్ గ్లాసు అనేది పోసుకుంటున్నాను. సో మనకి ఉడికేటప్పుడు కూడా వాటర్ సరిపోలేదు, ఇంకొన్ని వాటర్ పడతాయి అని అనుకుంటే అప్పుడు కూడా మనం లైట్గా కొన్ని వాటర్ పోసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మరిగిందాక పెట్టి అప్పుడు ఇందులో రవ్వ అనేది పోసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఇది మసులుతుంటే మనం ఇందులో మంచిగా నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టమైతే ఇంకెక్కువనే వేసుకోండి. నెయ్యి ఎంత తింటే బొక్కలకి అంత మంచిదండి. చాలామంది అనుకుంటారు నెయ్యి తింటే కొవ్వు వస్తుందని, కానీ అది చాలా తప్పు. అలా కొవ్వు ఏం రాదండి, బొక్కలు గట్టి పడతాయి. సో ఫ్రెండ్స్ నెయ్యి మంచిగా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా మరుగుతుంది. ఒకసారి టేస్ట్ చూడండి, మనకి వాటర్ సాల్ట్ సరిపోతే ఓకే, లేకపోతే మళ్ళీ ఇప్పుడే వేసేసుకోవచ్చు సాల్ట్. సో ఇప్పుడు ఇందులో మెల్లిగా రవ్వ అనేది పోసేసుకుందాం. మిక్స్ చేస్తూ పోయండి. అదే సన్న రవ్వ అయితే గడ్డలు కట్టేస్తుంది, ఇది అన్నంలా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. సో కాసేపు కలిపేద్దాం, ఇలా కలుపుదాము. సో కాసేపు ఇది హై ఫ్లేమ్లోనే పెట్టేసి కాసేపు అయ్యాక ఒక 2-3 మినిట్స్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఎందుకంటే మనము ఇట్లా వాటర్లో రవ్వ పోసేసరికి వాటర్ అనేది ఒకసారి టెంపరేచర్ డౌన్ అయ్యి చల్లగా అయిపోతుంది కాబట్టి కొంతసేపు హై ఫ్లేమ్లోనే పెట్టుకుందాము. సో ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి అన్నంలాగా ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీని మీద మూత అనేది పెట్టేద్దాం. పెట్టేశాక మనం మధ్యలో మధ్యలో చూస్తూ ఉండాలి అయ్యిందో లేదో అనేది. మనకి మధ్యలో చూస్తూ ఉంటే తెలిసిపోతుందండి మనకి ఇది రెడీ అయిందా లేదా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీని మీద మూత అనేది పెట్టేస్తున్నాను నేను. ఫ్రెండ్స్ చూద్దాము, ఇది అయినట్టే అనిపిస్తుంది. చూడండి, అన్నంలాగా ఉడకాలండి. చూడండి ఇది అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు ఇట్లానే ఉండనిద్దాము. అయ్యిందండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మనము గోధుమ ఉప్మా రవ్వ ఎలా చేసుకోవాలనేది చూడండి. ఈ విధంగా మంచిగా ఇంట్లో చేసుకోవచ్చు. మంచిగా హోటల్ స్టైల్ టేస్టే వస్తుందండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంటే then stay tune, stay safe, always keep smiling friends. Thank you for watching. Bye.